మనకందరికీ శుభదినంగా భావిస్తా ఉన్నా. ఈరోజు మన దశ దిశ, ఈరోజు మన జీవితాల్లో ఒక వెలుగు నింపిన రోజుగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో నిరుద్యోగులపైన తెలంగాణ నిరుద్యోగ పోరాట సమితి అని చెప్పి ఇంటింటికి ఉద్యోగం ఉపాధి అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొని వచ్చి ఉద్యమం చేసినాం. ఎందుకంటే మనకు పీజీ పిహెచ్డీ చదివినా కూడా మనం ఎందుకు చదువుతున్నాం అంటే పెద్ద పెద్ద చదువులు ఎందుకు చదువుతున్నాం అంటే ఉద్యోగం అయినా ఉండాలి, లేదంటే ఉపాధి అయినా ఉండాలి. మనకు ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. కానీ కానీ చదువుకున్న వాళ్ళకు కనీసం పరిశ్రమలు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో మన ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరు ఉండాలి? స్థానికులు ఉండాలి. కానీ ఈరోజు అది అనేది కోల్పోయింది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే మనం మాత్రము గేటు కాడ వాచ్మెన్గా లేకపోతే నైట్ నైట్ వాచ్మెన్గా మనం ఉంటా ఉన్నాం. ఆ ఆ రకంగా మనకేమైందంటే ఉపాధి లేదు, ఉప ఉద్యోగం లేదు. ఇంకో మాట ఏం చెప్తున్నా అంటే మన ప్రాంతాలకు మన ఉద్యో మన ఉద్యోగము, మన ఉపాధి, మన వ్యాపారాలు మనం దాన్ని కాన్సెప్ట్గా తీసుకుపోయి ఈ మన తెలంగాణ బచావో మూవ్మెంట్ ద్వారా మనం కంకణం కట్టుకొని ముందుకు తీసుకుపోవాలి. అదేవిధంగా నేను ఒకటి కోరుతా ఉన్నా, మాది మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం. జడ్చర్ల పట్టణంలో ఇప్పుడు అర్తి అంటే గంజి అని ఉంటది. ఆ గంజిలో ఎవరుంటారా? ఆ గంజిలా చాట కూలీలు, హమాలీలు ఎవరుంటారు? ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే ఉంటారు. కానీ ఊరు ఊరు వెలిసినప్పటి నుంచి మనం ఉన్నాము. ఊరోడేమో ఉపాధి లేకుండా అయిపోయింది. ఏలూరు వచ్చి ఈరోజు వాళ్ళ సేట్లు అయిపోయారు, కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఇప్పటి కూడా అదే విధంగా రాజకీయాలను కూడా వాళ్ళే వచ్చారు. రాజకీయంలో రాజకీయంలోకి వచ్చి వాళ్ళు ఈరోజు రాజకీయాలు దూసుకపోయారు, వ్యాపారాలు దూసుకపోయారు. అనేక రకాలుగా మనకు ఏమైందంటే మనకు ఏ రకంగా మనకు ఇబ్బంది గురి చేస్తా ఉన్నారు. మార్వాడీస్ గో బ్యాక్, తర్వాత పానీపూరి గో బ్యాక్, తర్వాత ఈ రకంగా నాసిరకమైన వస్తువులు, నాసిరకమైన ప్రొడక్ట్ అంటే హెల్త్ ప్రొడక్ట్, హెల్త్ ప్రొడక్ట్ మీద కూడా మనము మనం ఎందుకంటే రోడ్ల మీద ఉండే చాట్ బండాలు తినడం వల్ల కూడా మనకు ఎన్నో రకాల రోగాలు వస్తూ ఉన్నాయి. అటువంటిది కూడా మనం తీసుకుపోవాలని కోరుతా ఉన్నాం.
కోటగిరి ఉషారాణి.